మనలను ప్రేమించి జూన్ నెల పద్నాలుగవ తారీఖు శుక్రవారపు దినాన్ని మనకు అనుగ్రహించిన మన పరలోకపు తండ్రికి స్తోత్రము ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మనలను మన కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండారుగా దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. ఆమేన్. ఈ సమయంలో మనం కీర్తనలు నలభైవ కీర్తన ఎనిమిదవ వచనంలో దావీదు పలికిన మాటగా చదువుకుందామండి. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములోనున్నది. చదవబడిన ఈ వాగ్దానమును బట్టి మన పరలోకపు తండ్రికి స్తోత్రము కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, దావీదుకి దేవుని చిత్తము నెరవేర్చుట సంతోషం. కొంతమంది వాక్యం వింటారు కానీ వాక్యం ప్రకారంగా తమ గృహాలలోనే కార్యక్రమాలు జరగనివ్వరు. కొన్ని పద్ధతులు దేవుని వాక్యానికి చాలా భిన్నంగా ఉంటాయి, అపవాదికి ఘనత తెచ్చేవిగా ఉంటాయి. అయినా కూడా అలాగనే చేసి మరలా దేవుని మందిరములో కనబడతారు. దావీదు దేవుని చిత్తమును చేయుట సంతోషం అంటున్నాడు. ఈరోజు కూడా మనం దేవుని చిత్తం ప్రకారంగా నడిస్తే మన కుటుంబాలలో సంతోషం ఉంటుందని మీకు నేను తెలియచేస్తూ ఉన్నాను. కాబట్టి ఆయన చిత్తం చొప్పున మనము జరిగించాలి అంటే గనక ఆయన చిత్తం అంతా తెలుసుకోవాలి. అలాగే ఆయన చిత్తం మన హృదయములో ఉండాలి. అందుకని దావీదు ఇందులో అంటున్నాడు, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములోనున్నది. ప్రభు వాక్యం చెబుతూ అన్నారు, చెవుగలవాడు వినుగాక అన్నారు. అనగా హృదయములో నింపుకునేటువంటి చెవు లేదు, ఈ పక్కన విని ఆ పక్కన వదిలిపెట్టేటువంటి చెవు ఉన్నది. ఆత్మీయమైన చెవి కలిగిన వ్యక్తి ఆయన వింటాడు, ఆమె వింటుంది, హృదయములో దాచుకుంటారు. కాబట్టి అప్పుడు హృదయము నిండినది నోరు మాటలాడునన్నట్టుగా వారు దేవుని చిత్తం ప్రకారంగా నడుస్తారు. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయములో ఏడవ వచనంలో, ఇదిగో నీ చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చి ఉన్నానని యేసు ప్రభు ఆయన పనిని తుదుముట్టించుటయే నాకు ఆహారమని చెప్పి ఆ రీతిగా జీవించి మన పాపముల కొరకు కలవరిలో ప్రాణమును పెట్టి సమాధి చేయబడి తిరిగి మూడవ దినమున మృతుల్లోండి లేచి మనందరికీ రక్షణిచ్చినారు. కాబట్టి ఆయన చిత్తమేంటో బయలుపరిచినారు. ఆయన చిత్తం ప్రకారంగా నడాలని ఆయన కోరుకుంటూ ఉన్నారు. దావీదు ఇప్పుడు కూడా సజీవుడుగా ఉన్నాడు. ఎందుకనగా దావీదు దేవుని చిత్తమును నెరవేర్చినాడు. అందుకని మొదటి యోహాను రెండవ అధ్యాయము పదిహేడవ వచనం ఇలా తెలియచేస్తుంది, లోకమును దాని ఆశయు గతించిపోచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. ఈరోజు ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుని దేవుని యొక్క చిత్తములో ఉండండి. దేవుడు ఈ మాటలను మీ హృదయములో నింపి మిమ్మలను బలపరుచును గాక. ఆమేన్. మహాగణుడువైన మా పరలోకపు తండ్రి, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెల పద్నాలుగవ తారీఖు శుక్రవారపు సమయాన్ని మాకు ఇచ్చినందుకు నిన్ను స్తుతిస్తూ నిన్ను మేము ఘనపరుస్తూ ఉన్నాం. ఈరోజు మీ బిడ్డలుగా మేమేమి చేయవలసిందో మా పనుల భారం నీకు అప్పచెప్తున్నాం. నీవే మమ్మల్ని నడిపించి ఆదరించండి. మీ మేలుతో మీ ఆశీర్వాదములతో నింపమని వేడుకుంటూ ఉన్నాం. నా తండ్రి, ఈరోజు నీ చిత్తం నెరవేర్చుట మాకు సంతోషకరముగా మారేలాగా సహాయం చేయండి. మాలో అందరూ కూడా నీ చిత్తాన్ని నెరవేర్చే కృపను అనుగ్రహించండి. ఈరోజు నీ ప్రియబిడ్డలు ప్రయాణాలకి శుభం కలగచేయండి. అలాగే డ్యూటీలకి వెళ్తుంటుండగా సహాయం చేయండి. స్కూల్కి పిల్లలు వెళ్తుంటుండగా కృప అనుగ్రహించండి. ఈ దినమందు గల్పలో ఉన్న మా ప్రియులకు తోడుగా ఉండి వారు చేయవలసిన పనుల భారమంతా మీకు అప్పజెప్పుకుంటున్నాం. వారిని దర్శించి కాపాడండి. ఈ దినమందు పాపికి రక్షణ దయచేయండి. రక్షణ పొందుకున్న పాపి వాక్యం ప్రకారమైన ఉజ్జీవము వారిలోనికి అనుగ్రహించమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ సదాకాలము మనకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.